హరి ఓం. ఈనాటి మంత్రము నిరసూయక. నిరసూయక అంటే అసూయ లేనివాడు. అసలు అసూయ అనే అవకాశమే లేదు. ఎందుకంటే ఇతరుల ఉత్కర్షను ఓర్వలేనితనాన్నే అసూయ అంటారు. అంటే ఎవరైనా ఎదుగుతుంటే వారిని చూడలేకపోవడాన్నే అసూయ అంటారు. కానీ ఈయనే సర్వోత్కృష్టుడు, ఇంతకంటే పైకి వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు. ఇంక అటువంటప్పుడు ఇంకా అసూయకు ఆస్కారం అనేదే లేదు. ఆయన కంటే ఆయన కంటే ఉత్కర్ష అనేది అసంభవం. కాబట్టి నిరసూయక, అసూయ అనే దానికి ఆస్కారమే లేనివాడు. ఆయన అసూయ అనే దానికి ఆస్కారమే లేవాడు అని చెప్తాంటే ఈ మంత్రంలో ఉండేది ఏంటంటే, మనము కూడా ఆ విధంగా ఇతరుల యొక్క విజయాలను కూడా మనం ఆస్వాదిస్తూ ఇతరుల యొక్క విజయాలను గురించి మనం ఆనందపడుతూ ఉంటే మనం ఆయన్ని త్వరగా చేరుకోగలుగుతాము. నిరసూయక, ఎవరి యొక్క కర్మఫలాలను బట్టి వాళ్ళు అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. అందువల్ల మనం మనము అభివృద్ధిలోకి రావాలి, అందరూ అభివృద్ధిలో ఉండాలి. ఎదుటివారి యొక్క విజయాన్ని కూడా మనం ఆస్వాదిస్తూ ఉంటే ఏదో ఒక రోజు మనకి కూడా విజయం లభిస్తుంది. ఓం నిరసూయకాయ నమః. ఓం నిరసూయకాయ నమః. ఓం నిరసూయకాయ నమః. ఓం నిరసూయకాయ నమః.